Hi friends, welcome to the my channel. రాక్షస సంహారం కోసము శ్రీహరి ఎత్తిన దశావతారాలలో వరాహ అవతారము, నరసింహ అవతారము రెండు కూడా విశిష్టమైనవే. రెండు కూడా నరమృగ శరీర అవతారాలే, రెండు కూడా ఉగ్ర అవతారాలే. ఆ రెండు కూడా కలగలిపిన దివ్యమైన ప్రశాంతమైన రూపము శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి స్వామివారి రూపము. భక్త ప్రహ్లాదుడి కోరిక మేరకు స్వామివారు ఈ రూపాన్ని ధరించారు. మహామహిమాన్వితము అయిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము విశాఖపట్నం నగరానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో సముద్ర మట్టానికి రమారమి రెండు వందల యాభై అడుగుల ఎత్తున ఉన్న సింహాచలము అనే కొండపైన ఉంది. సింహాద్రి అప్పన్నగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఈ స్వామివారి వైభవ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహాచలము దక్షిణ భారతదేశంలోని కొన్ని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. వైశాఖ శుద్ధ తదియ అంటే అక్షయ తదియ నాడు మాత్రమే సంవత్సరంలో కేవలము పన్నెండు గంటల సమయం మాత్రమే స్వామివారి నిజరూప దర్శన భాగ్యము భక్తులకు కలుగుతుంది. మిగతా సమయంలో స్వామివారి మూర్తి నిలువెల్లా కూడా పూర్తిగా చందనంతో కప్పబడి ఉంటుంది. స్వామివారి ఉగ్ర స్వరూపాన్ని శాంతపరిచేందుకు ఇలా చందనంతో మూల విరాట్ను పూర్తిగా కప్పుతారు. ఋగ్వేదము, అథర్వవేదము, విష్ణు ధర్వంతర పురాణం వంటి అతి ప్రాచీనమైన గ్రంథాలలో సింహాచల క్షేత్ర వైభవానికి సంబంధించి వర్ణన స్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. కళ్యాణ తీర్థులు, కపిల మహర్షి, అగస్త్య మహర్షి లాంటి తపోధనులు ఈ క్షేత్రాన్ని పంచభౌతిక శుద్ధి క్షేత్రంగా అభివర్ణించారు. ఈ దివ్య క్షేత్రానికి వచ్చి స్వామివారి నిజరూప దర్శనం పొందిన భక్తులకు జన్మరాహిత్యం వరంగా లభిస్తుంది అని స్థల పురాణ మహత్యం చెప్తుంది. సింహాచలము అంటే సింహం వల ఉండే పర్వతము అని అర్థము. ఇక్కడ మహావిష్ణువు ప్రహ్లాదుడి కోరిక మేరకు వరాహ నరసింహమూర్తి సమ్మేళుడైన రూపంలో శ్రీ మహాలక్ష్మితో కూడి అవతరించాడు. వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి పుడిమిని కాపాడితే నారసింహ విభుడు తమకు పరమభక్తుడు అయిన ప్రహ్లాదుని కాచి ప్రహ్లాద వరదుడు అయ్యాడు. ఈ రెండు రూపాల సమ్మేళనమే శ్రీ వరాహ నరసింహస్వామి. ఈ రెండు అవతారాలు నవమృగ శరీరాలే. భక్త ప్రహ్లాదుడు ఈ సింహాచలం పైన స్వామివారిని రెండు రూపాల సమ్మేళనంగా దర్శించి తరించాలి అన్న కోరికను వెలిబుచ్చడంతో స్వామివారు ఈ విధంగా వరాహ లక్ష్మీ నరసింహస్వామి మూర్తిగా శ్రీ మహాలక్ష్మితో కూడి ఇక్కడ వెలిశాడు. కలియుగ వైకుంఠ వరదుడిగా కోరి సేవించి వచ్చిన భక్తులను అనుగ్రహిస్తూ వారిపై వరాల జల్లును కురిపిస్తూ ఉన్నాడు. ఏటా కూడా చందన యాత్రలో సింహాచల అప్పన్నకు భక్తితో సమర్పించే చందనం కోసము తిరునందనవనం ఏర్పాటు చేయడం దగ్గర నుంచి స్వామివారి దీపధూప నిత్య నైవేద్య వివరాలు, ఈ క్షేత్రంలో జరిపించే ఉత్సవాలు, పండుగల విధుల వరకు రాజాది రాజులు ఎంతో మంది స్వామివారికి భక్తిగా సమర్పించుకున్న కానుకలు, మాన్యాల వరకు సవిస్తరమైన వివరాలను తెలిపే అనేక శిలా శాసనాలు ఈనాటికి కూడా సింహాచలము వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో కనబడుతూ ఉంటాయి.
చోళులు, చాళుక్యులు, రెడ్డి రాజులు, శిలామత్స్య వంశీకులు, గజపతులు స్వామివారికి ఎనలేని సేవ చేసి తరించారు. శ్రీకృష్ణ దేవరాయలు పద్నాలుగో శతాబ్దంలో తన యొక్క రాణులతో కలిసి ఈ స్వామివారిని సేవించి తరించుకున్నట్లుగా ఈనాటికి కూడా ఆలయ ప్రాంగణంలో స్పష్టమైన శాసన ప్రమాణాలు కూడా ఉన్నాయి. రెండు శతాబ్దాలుగా విజయనగర వారసులు ఈ ఆలయానికి వంశపారపరంగా ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎంతో సౌకర్యమైన ప్రయాణాలు మెరుగైన ఈ కాలంలో కూడా చాలా మంది భక్తులు ప్రత్యేకంగా స్వామివారి దర్శనం కోసం మెట్ల మార్గంలో పయనించడం విశేషము. ఈ మార్గంలో వేసే ప్రతి అడుగు తమను కైవల్యానికి చేరువ చేసేందుకు సోపానమని భక్తులు నమ్ముతారు. ఈ మార్గంలో అడుగడుగున దివ్య ఆధ్యాత్మికమైన చైతన్యము నిమిరీకృతము అయి ఉన్న విషయము మెట్ల మార్గంలో ప్రయాణించే భక్తులకు అడుగడుగునా కూడా స్పష్టంగా తెలుస్తుంది. సింహాచలము జల సమృద్ధి కలిగిన ప్రదేశము. ఈ కొండపైన గంగధార, ఆకాశధార, చక్రధార, మాధవధార వంటి అనేక సహజ సిద్ధము జలధారలు కూడా కనబడుతూ ఉంటాయి. వీటిలో స్నానమాచరించిన భక్తుల పాపాలు పటాపంచలు అయిపోతాయి అని విశ్వాసము. స్వామివారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తులు కళ్యాణకట్టకు సమీపంలో ఉన్న గంగాధారలో పవిత్రమైన స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనానికై బయలుదేరుతూ ఉంటారు. ఈ గంగధార పైన యోగ నరసింహుడి విగ్రహం ఉంటుంది. మెట్ల మార్గంలో సింహాచలం కొండపైకి వచ్చే భక్తులకు భైరవ వాక కనబడుతూ ఉంటుంది. అడవివరం గ్రామంలో ఉన్న మెట్ల దగ్గర భైరవ ద్వారం ఉంటుంది. ఇక్కడే కాలభైరవుడి విగ్రహం కూడా ఉంటుంది. పదమూడవ శతాబ్ద కాలంలో ఈ ప్రాంతాన్ని భైరవపురము అని పిలిచేవారని మనకు శిలా శాసనాలు చెప్తూ ఉన్నాయి. ఈ కొండ కింద ఉన్న గ్రామంలోనే వరాహ పుష్కరిణి కూడా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఉత్సవమూర్తులను ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ పుష్కరిణిలో నౌకా వ్యవహారం చేస్తుంటారు. ఈ పుష్కరిణి మధ్యలో ఒక చిన్నపాటి మండపం కూడా ఉంటుంది. ఆలయానికి చేరుకునే మెట్ల మార్గంలో ఆంజనేయ స్వామి ఆలయము, ఈ కొండపైన శ్రీకృష్ణ దేవరాయలు వేయించిన విజయస్తూపం కూడా కనబడతాయి. సింహాచల దేవాలయము పడమర ముఖంగా నిర్మితమయ్యి ఉంది. అందువల్ల రాజగోపురం కూడా పడమర ముఖంగానే ఉంటుంది. ఆలయానికి పశ్చిమ ముఖద్వారము విజయానికి హేతువని భక్తుల విశ్వాసము. సింహాచలం కొండ మీద నుంచి గాలిగోపురం మీదుగా ఆలయానికి చేరుకోవడానికి నలభై ఒక్క మెట్లు ఉంటాయి. ఇక్కడ రాజగోపురము దక్షిణ ముఖంగా ఉంటుంది. ఆలయ ప్రధాన ప్రాంగణంలోనికి అడుగుపెట్టినటువంటి భక్తులకు ఎడమ వైపున ఉత్సవ మండపం కనబడుతూ ఉంటుంది. ప్రదక్షిణ మార్గంలో ఆలయ ప్రధాన మండపంలోనికి ప్రవేశించిన భక్తులు సువిశాలమైన గర్భాలయము ప్రధాన ద్వారాన్ని దాటుకుని గర్భగుడిలోనికి ప్రవేశించి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. జన్మ జన్మల పుణ్యం కలిసి వస్తేనే తప్ప స్వామివారి నిజరూప దర్శన భాగ్యం కలగదు అని చెప్తూ ఉంటారు. ఋగ్వేదము, అథర్వణ వేదము, విష్ణు ధర్మోత్తర పురాణము సింహాచలాధీశుడు అయిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వేణోలా కీర్తించాయి. నరసింహుని రూపము ఉగ్ర స్వరూపము అయిన ఈ క్షేత్రము దీంట్లో మాత్రము స్వామివారి శాంతమూర్తిగా నిలిచి భక్తులపైన అపారమైన కరుణా కటాక్షాలను వీక్షణాలను కురిపిస్తూ ఉన్నాడు. శంఖ చక్రాలను ధరించిన ఈ స్వామి యుగ యుగాలుగా భక్తుల పాలిట వరదాయకుడిగా విరాజిల్లుతూ ఉన్నాడు. గర్భాలయానికి ఎదురుగా ఉన్న కప్ప స్తంభము ప్రధానమైన ఆకర్షణగా నిలుస్తూ ఉంది. కోరిన కోరికలు తీరిన భక్తులు ఈ కప్ప స్తంభాన్ని కౌగిలించుకుని స్వామివారికి కప్పాన్ని చెల్లించుకుని దైవరుణం నుంచి విముక్తులు అవుతారు. ఈ స్తంభం పైన ప్రతిష్ఠితము అయిన వేణుగోపాల స్వామి కృపతో ఇక్కడికి వచ్చే సంతానార్థులు అయిన అనేక మంది దంపతులకు సంతాన భాగ్యం కలిగింది అనడానికి ఇక్కడ అనేక దృశ్యాలు కూడా ఉన్నాయి. గర్భగుడిలో స్వామివారు ప్రహ్లాద మండపంలో శంకు చక్రాలను ధరించి దేదీప్యమానమైన ప్రభలతో కొలువుతీరి ఉంటారు. పూర్తిగా నిలువెల్లా చందనంతో కప్పినా కూడా మూల విరాట్ శక్తిపాతము భక్తులకు స్పష్టంగా అనుభూతం అవుతూ ఉంటుంది. గర్భాలయంలో మూల విరాట్ చుట్టూ చక్కటి ప్రదక్షిణ మార్గం ఉంటుంది. భక్తులు అనంతమైన భక్తి భావనలతో తేలియాడుతూ స్వామివారిని కళ్ళారా దర్శించుకుంటూ ఆనంద పరవశితులు అయి ఈ ప్రదక్షిణ మార్గంలో మెల్లగా కదిలిపోతూ ఉంటారు. వరాహమూర్తి వదనంతో, మనిషి శరీరంతో, సింహం వాలంతో వరాహ నరసింహస్వామి కలయికగా ఉన్న స్వామివారి దివ్యమంగళ రూపం పక్కల్నే శ్రీ మహాలక్ష్మి కూడా కొలువుదీరి ఉంటుంది. స్వామివారి నిజరూప దర్శనం రోజున అమ్మవారిని అయ్యవారిని కలిపి దర్శించుకునే భాగ్యము ఏ నూటికో కోటికో కొంతమంది భక్తులకు మాత్రమే కలుగుతూ ఉంటుంది. గర్భాలయంలోనే అయ్యవారితో పాటు అమ్మవారికి కూడా నిత్య పూజలు, సేవలు, కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఆలయం చుట్టూ ఉన్న ఉప ఆలయాలు ఈ క్షేత్ర సమగ్రతకు నిలువెత్తు ప్రామాణికంగా నిలుస్తాయి. ఈశాన్యంలో శ్రీదేవి ఉప ఆలయము, అగ్నికోణంలో శ్రీ ఆంజనేయ స్వామి ఉపాలయం, నైరుతిలో కాశీ విశ్వేశ్వర ఆలయము, వాయువ్యంలో శ్రీ ఆదిత్య ఆలయము, మధ్యలో పీఠారోహిత మండపాలు కనబడతాయి. త్రిపురాంధ్ర స్వామి ఆలయము, శ్రీ సీతారామస్వామి ఆలయము ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి. ఇక్కడ ఉన్న పదహారు మండపాలలో దేని శైలి టీవీ దానికే అన్నట్లుగా ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది. ద్వార మండపము, అలంకార మండపము, కళ్యాణ మండపము, శతచంద్రిక మండపం వంటి నిర్మాణంలో కనిపించే కళా కౌశలము అలనాటి శిల్పకళా వైభవానికి, నిర్మాణ చాతుర్యానికి అద్దం పడుతూ ఉంటాయి. సింహాద్రి అప్పన్న ఆలయము నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ శోభలతో పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతూ ఉంటుంది. నిరంతరాయంగా పూజలు, సేవలు, కైంకర్యాలు, ఉత్సవాల శోభతో విరాజిల్లే స్వామివారి వైభవాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. భాద్రపద శుద్ధ దశమి నుంచి చతుర్దశి వరకు ఈ ఆలయంలో పవిత్రోత్సవాలు జరుగుతాయి. స్వామివారికి జరిపే నిత్య నైవేద్య కైంకర్యాలలో తెలిసి తెలియక జరిగే దోషాల నివారణ కోసము ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చైత్రశుద్ధ దశమి నుంచి చైత్ర బహుళ పాఠమి వరకు స్వామివారికి ఎంతో వైభవంగా ఈ క్షేత్రంలో కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమిన స్వామివారికి పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసే వేడుక జరుగుతుంది. చైత్రశుద్ధ ఏకాదశికి జరిపే రథోత్సవంలో పాల్గొని స్వామివారి రథాన్ని లాగేందుకు, కనీసం చూసి తరించేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. వైశాఖ శుద్ధ విధియ నాటి రాత్రి స్వామివారి విగ్రహానికి పూర్తిగా కప్పిన చందనాన్ని తొలగించి దానికి కొద్ది కొద్దిగా భక్తుల ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. దీన్నే చందనోత్తరము అంటారు. వైశాఖ శుద్ధ తదియ నాడు పగటిపూట భక్తులకు స్వామివారి నిజరూప దర్శనం కలుగుతుంది. తిరిగి స్వామివారికి తదియ నాటికి రాత్రికి చందన సమర్పణ జరుగుతూ ఉంటుంది. దీన్నే చందనోత్సవము అని అంటారు. ఈ సందర్భంగా స్వామివారికి ఎంతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి నిజరూప దర్శనం రోజున సింహాచలం అంతా కూడా ఎండ వేడితో సెగలు కక్కుతూ ఉంటుంది. స్వామివారి దృష్టి సోకడం వలనే ఇలా జరుగుతూ ఉంది అన్నది సత్యము. అక్షయ తృతీయకు స్వామివారి నిజరూప దర్శనం తరించేందుకు ఈ దివ్యక్షేత్రానికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. వైశాఖ పూర్ణిమకు స్వామివారికి రెండవ విడత, జ్యేష్ఠ పూర్ణిమకు మూడవ విడత, ఆషాఢ పూర్ణిమకు నాలుగవసారి చందన సమర్పణ చేస్తూ ఉంటారు. శ్రావణ పూర్ణిమకు చందన సమర్పణ పూర్తి అవుతుంది. దీన్నే కరాల చందన సమర్పణ అని అంటూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశికి శయనోత్సవము జరుగుతుంది. చతుర్ చతుర్దశిన గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. పౌర్ణమికి గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని స్వామివారిని భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. భగవద్ రామానుజులు ఇక్కడ పంచరత్న ఆగమనాన్ని పెట్టారు. ఈ ఆగమ పద్ధతిలోనే స్వామివారికి నిత్య పూజలు, సేవలు, ఉత్సవాలు, కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయంలో స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ప్రతి గురువారం స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. నిత్యము కూడా సహస్రనామార్చన, అష్టోత్తర శతనామార్చన, లక్ష్మి అష్టోత్తర శతనామార్చన, గరుడ సేవ, లక్ష్మీనారాయణ రథము, గోపూజలు కూడా జరుగుతాయి. నరసింహ జయంతికి ఉగ్ర నరసింహ అభిషేకము, రథసప్తమికి సూర్యారాధన, శ్రావణ మాసంలో గదాపూజ, వజ్రకవచ అర్చనలు, దీపావళి పర్వదినాన ప్రత్యేకమైన రథాలు, సుదర్శన హోమాలు, సంకటహర చతుర్థికి ప్రత్యేకంగా రథం ఇక్కడ జరుగుతుంది. స్వామివారికి మొక్కుకున్న భక్తులు ఆలయానికి గోవులను తీసుకొని వచ్చి కట్టేసి మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ఆలయంలో నిరంతరాయంగా అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, వాహన పూజలు జరుగుతూ ఉంటాయి. ఆశ్వేద శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు కూడా ఇక్కడ శరన్నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతాయి. విజయదశమి పరమదినాన శమీ పూజ కూడా జరుగుతుంది. ఈ రోజున స్వామివారు కొండ కింద ఉన్న పుష్పవనానికి వచ్చి జమ్మివేట ఉత్సవంలో పాల్గొంటారు. కార్తీక శుద్ధ ద్వాదశిన ఇక్కడ వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశికి పది రోజుల ముందు, పగల్పత్తు పది రోజుల ముందు రాపత్తు ఉత్సవాలు కూడా జరుగుతాయి. రాపత్తులో స్వామివారు రోజుకొక అలంకరణలో కనబడుతూ ఉంటారు. ధనుర్మాస ఉత్సవాలలో భోగినాడు గోదా కళ్యాణం ఎంతో వైభవంగా జరుగుతాయి. కనుమ పండుగ రోజున స్వామివారు కొండ కింద ఉన్న పుష్పక వనంలో మకరి బారి నుంచి కరిని రక్షించిన ఘట్టాన్ని ప్రదర్శిస్తూ గజేంద్ర మోక్ష ఉత్సవము ఎంతో విశేషంగా జరుగుతుంది. పుష్య బహుళ అమావాస్యకు కొండ కింద ఉన్న వరాహ పుష్కరిణిలో తెప్ప తిరునాలు జరుగుతాయి. పాల్గొన పూర్ణిమకు డోలోత్సవము జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారి రంగేలి ఉత్సవాన్ని జరుపుకొని తమ అక్క అయిన పైడితల్లి అమ్మవారిని పిల్లను అడగడానికి వెళ్తారు. వైశాఖ శుద్ధ చతుర్దశికి నరసింహ ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. శీఘ్రమే కోరికలు తీరాలి అనుకునే భక్తులు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆలయానికి పదకొండు ప్రదక్షిణలు చేసి జ్వాలా నరసింహుడి చెంత ఆ కొబ్బరికాయను కొట్టే సాంప్రదాయం ఈ క్షేత్రంలో ఎంతో ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది. ఆలయ దర్శన వేళలు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఆలయం భక్తుల దర్శనార్థం తెరిచే ఉంటుంది. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.